బీర్పూర్ మండల రైతు వేదికలో బీర్పూర్ మండలానికి చెందిన 74 మంది ఆడపడుచులకు మంజూరైన ఇందిరమ్మ ఇళ్ల ప్రొసీడింగ్ పత్రాలు, 16 మందికి సీఎం సహాయ నిధి ద్వారా మంజూరైన 4,51,000 రూపాయల విలువగల చెక్కులను లబ్ధిదారులకు పంపిణీ చేశారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. కార్యక్రమంలో కేడీసీసీ జిల్లా member Muppala Ramachandrarao, MRO Sujatha, MPDO Bhimesh, MPO Madhusudan, అధికారులు, మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అత్యధిక ఇందిరమ్మ ఇళ్ల మంజూరు జగిత్యాలకు వచ్చాయని అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో దశాబ్దం కాలం తర్వాత రేషన్ కార్డులు పంపిణీతో పేద ప్రజలకు సంక్షేమ ఫలాలు అందుతున్నాయని అన్నారు. నిరుపేదల సొంతింటి కల సాకారం కోసమే ఇందిరమ్మ ఇళ్ల పథకం ప్రవేశపెట్టి విడతల వారీగా లబ్ధిదారుల ఖాతాల్లో నిధులు మంజూరు చేయడం జరిగిందని అన్నారు. తనను గెలిపించిన ప్రజలకు అభివృద్ధి చేసి వారి రుణం తీర్చుకుంటా అని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు. సన్న బియ్యం పంపిణీతో పేద ప్రజలకు ఆహార భద్రత కల్పించాలని ప్రభుత్వం నిర్ణయించినట్లు ఆయన పేర్కొన్నారు.
బసవరాజు నీరజ. బానోత్ మోతీలాల్. శిరీష. బసవరాజు. మణుగూరు శిరీష. బసవరాజుల నీరజ.
మీదకి.
కార్యక్రమానికి దారచ్చింది కాబట్టి ఈ ఇళ్ల కార్యక్రమమే కాకుండా CMRF చెక్కులు కానీ, కళ్యాణ చెక్కులు కానీ, గ్రామాలకు సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఎన్నో పనులు సార్ చేయడం జరుగుతుంది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే, సరే సార్ మనం ఇంతకుముందు 10 సంవత్సరాలు టీఆర్ఎస్ ఉన్నా కూడా అప్పుడు ప్రభుత్వం ఉండే, అప్పుడు కూడా ఎన్నో పనులు చేసిండ్రు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక కూడా ముఖ్యమంత్రి గారితో సన్నిహితంగా ఉండి గ్రామాల అభివృద్ధి కొరకు, నియోజకవర్గ అభివృద్ధి కొరకు పనిచేయాలన్న ఆలోచనతోటి ఈరోజు ప్రభుత్వంతో పనిచేయడం జరుగుతుంది. దానికి అనుగుణంగా మనమందరం కూడా సార్ తోటి ఉండే గ్రామాల అభివృద్ధి కొరకు మనం కూడా వారి వెంట ఉన్నాం కాబట్టి మీరందరూ ఒకటి ఆలోచించారు. ఇవాళ మనకి ఇన్ని ఇళ్ళు వస్తున్నాయని అంటే సారు ప్రభుత్వంతో పనిచేయకపోతే రావు. గ్రామాలలో ఇన్ని సీసీ రోడ్లు కానీ, ఇంకా హాస్పిటల్ పల్లె దవాఖానలు కానీ, ఇప్పుడు మా దగ్గర హాస్పిటల్ పెద్ద హాస్పిటల్ అవుతుంది. ఇన్ని సంవత్సరాలు మనం సారంగాపూర్ పోవడం జరిగింది. ఈ హాస్పిటల్ అయిపోగానే సారంగాపూర్ పోవడం అవసరం ఉండదు. ఇలా డాక్టర్లు ఉంటారు, అందరు ఉంటారు కాబట్టి ఎన్నో వసతులు మన మండలానికి సంబంధించిన పనులు చేస్తారు కాబట్టి వారికి ప్రత్యేక ధన్యవాదాలు.
ఒక నీడ ఉండాలనుకుంటారు. నేను మొన్న ఈ మధ్య కాలంలో Jagtial సరస్వతి టెంపుల్కి వెళ్ళాను. మా ఫ్రెండ్స్ ఇద్దరు డాక్టర్స్ హైదరాబాద్ నుంచి వస్తే lramana గారి కొడుకు రిసెప్షన్ అయిన రోజు వెళ్ళిన తర్వాత దర్శనం చేసుకున్నట్టు అలాగే 30-40 మంది మహిళలు వాళ్ళ కుటుంబ సభ్యుల గుట్ట మీద ఉంటారు Jagityal గుట్టపైన. బయటకు వచ్చారు, కలిసింది. కలిస్తే వాళ్ళకి కొందరు అంటున్నారు, మేము కిరాయిలో ఉన్నప్పుడు మమ్మల్ని కరోనా ఉందని చెప్పి ఇళ్ళకు రానియలేదు, కిరాయి దొరకలేదు, మీ వల్ల ఇవాళ Jagityal దగ్గర దగ్గర 5,000 ఇండ్లైంది ఒక్క Jagityal టౌన్లో అని చెప్పి నా ఫోటోలు దిగి వాళ్ళు టిఫిన్లు తెచ్చుకుంటే వాళ్ళకి ఒక మిరపకాయ బజ్జి నాకు, నేను దొరికేసిన మా డాక్టర్కి ఒక మిరపకాయ బజ్జి ఇచ్చిపోయింది. అంటే ఎంత ఆనందంగా ఉంటుంది, ఎంతకంటే పెద్ద బహుమతి ఏం కావాలి? ఇది వాస్తవం. మొన్ననే జరిగింది, మొన్న రిసెప్షన్ నాడే. మరి ఇవాళ కూడా నాకు ఎంత సంతోషంగా ఉన్నది, ఇవాళ ఇంతమంది మీరు ఇక్కడ ఈ యొక్క మండలంలో ఇవాళ 74 మంది, మొన్న అంతకుముందు ఎన్ని ఇచ్చినాం సార్?
300, 430 ఇచ్చినాం సార్. ఇంకొక 60 మంది కట్టుకోమని.
430, దాదాపు 450 మందికి ఇచ్చినాం. ఎన్నడూ కూడా చరిత్రలో ఇన్ని ఇయ్యలేదు. ఇంత చిన్న మండలంలో ఇవాళ నాకు తెలిసి రాష్ట్రంలో, నేను రాష్ట్రంలో చెప్తున్న పత్రికల ముందు, ఏ మండలంలో ఏ గ్రామంలో కూడా ఇన్ని రావు, ఇన్ని వచ్చినాయి. నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి మీ అందరి పక్షాన, అదేవిధంగా హౌసింగ్ మినిస్టర్ గారికి, ఈ అందరికీ స్ఫూర్తి ఆ ఇందిరమ్మ. ఇందిరమ్మ అంటే భారతదేశంలో అందరికి గౌరవం, అందరు కూడా ముఖ్యంగా ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. పరిస్థితులు ఇప్పుడు నేను వెళ్ళిపోలే, కానీ ప్రభుత్వంతో ముఖ్యమంత్రి గారితో ఇందిరమ్మ రజతతో పనిచేస్తే మీ పేదలకు నాకు నీళ్ళు ఎక్కువ తీసుకొస్తా అని చెప్పి చేయగలుగుతా అని చెప్పి మీరు గెలిపించిన నేను నాకు ఈ అవకాశం ఇచ్చాను. మరి ఈ రకంగా ముఖ్యమంత్రి సాయం చెక్కులు ఇవాళ కూడా దవాఖానాల బీమారై మళ్ళీ నాకు బిల్లు తెచ్చిస్తే 16 మందికి తీసుకొచ్చి ఇచ్చాం. మరి ఇవాళ బీర్పూర్ మండలం చేసి విడిచిపెట్టినాం. ఇప్పుడు అంతే కాదు, ఇప్పుడు దవాఖానా చేసినాం. ఆడపిల్లలు చదువుకుంటే పేదవాళ్ళు ఇబ్బంది పడద్దని తుంగూరులో కస్తూర్బా పాఠశాల పెట్టాం. మన పిల్లలను చదివించచ్చు, భోజనం పుస్తకాలు అన్నీ ఫ్రీ. మళ్ళా ఉన్న కాలేజ్ కూడా మంచిగా లేకపోతే దానికి కూడా కొన్ని నిధులు పెట్టినాం. మరి రామచంద్రనారాయణ కోరుతున్నాం తొందరగా బీర్పూర్ కాలేజ్కు కొన్ని వసతులు చేయాలని చెప్పి. అంటే ఈ రకంగా కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కలిసి పనిచేసుకుంటూ ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం. అధికారులు కూడా మాకు పెద్ద ఎత్తున సహకరిస్తున్నారు. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ఉంటారు. ఏ ప్రొసీడింగ్ మేము పంపినా కానీ ఇల్లంతా అక్కడ సంతకమై రావాలి, ప్రతిదీ కూడా చేసి పంపించారు. గ్రామ గ్రామాన ఇందిరమ్మ కమిటీల ద్వారా మేము ఇవన్నీ కూడా పేర్లు తీసుకున్నారు మా అధికారులు. మరి వాళ్ళందరినీ కూడా ఇందిరమ్మ కమిటీ సభ్యులు ఊరికి ఆరుగురు ఉంటే ఆరుగురు కూడా మా సెక్రటరీల ద్వారా మెసేజ్లు పంపించారు. ఒక ఎమ్మెల్యేని కాబట్టి ఇలా నాకు మంచి గౌరవం ఉంటుంది. కాబట్టి ఇవాళ డిస్ట్రిబ్యూషన్ చేస్తామని చెప్పి అధికారులకు చెప్పడం, వారి ప్రొసీడింగ్స్ అన్ని కూడా రెడీ చేసింది. వారికి ఇంత శ్రమ తీసుకున్నందుకు, ఎందుకంటే రాత్రే చెప్పిన ఎలక్షన్ కోడ్ వస్తుంది, మళ్ళీ ఆగిపోతాయి. రెండవది 23 తారీఖు తర్వాత మళ్ళీ మంచి రోజులు కూడా సరిగ్గా లేవు. జల్దీ ప్రొసీడింగ్ ఇస్తే మీరు ముక్కు కోసుకుంటే కొబ్బరికాయ కొట్టుకుంటే అటెండ్ ఎప్పుడైనా పని చేసుకోవచ్చు. ఒక్కసారి ఆదివారం దాటిందంటే మంచి రోజులు లేవు, అటెండ్గా పీడ దినాలు వస్తాయి అని చెప్పి ఇంత తొందరగా పంచాల్సి వచ్చింది. అంత తొందర పెట్టిన ఈ కార్యక్రమాన్ని అరేంజ్ చేసిన మా ఎంపీడీఓ గారికి, వారి సిబ్బంది అందరికీ, ఎంపీఓ గారికి, తహసీల్దార్ గారికి, మిగతా అందరికీ కూడా బందోబస్తు చేస్తున్న మా ఎస్ఐ గారికి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. శుభాకాంక్షలు చెప్తే చప్పట్లు కొట్టరా.